నమస్కారం, నేను మీ Phani Bhaskar. Please subscribe my channel for more videos. Welcome to Pasumarthi Jyotishyalayam, Hyderabad. ఈ వీడియోలో మనము మిథున రాశి వారికి కార్తీక మాసంలో మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో బుధ, గురు, శుక్ర, రాహు, కేతువులు శుభులుగా ఉన్నారు. కుజుడు అర్ధశుభుడు. వీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో, తలంపు ఏదైతే ఉందో అది మంచిగా వీరికి సాగుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే ఇతరులు ఏదైతే ఫోర్స్ చేస్తారో అది తీసుకోరు కూడా. వారికి ఏది చేయాలనుకుంటే దాన్నే చేసుకుంటూ ముందుకు వెళతారు అని మనము చెప్పవచ్చు. అలాగే కొంత బాధ్యతారాహిత్యం కూడా కొంత ఉంటుంది. అంటే వీరికి ఇష్టం లేని పనుల పట్ల కొంత అలాంటిది వీరికి ఎదురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండవాలి. కాబట్టి బాధ్యత ఏదైతే వహిస్తారో అది మాత్రమే వీరు చేస్తారు. కాబట్టి కొంత పైవాళ్ళు ఉద్యోగంలో ఉన్న, వ్యాపారాల్లో ఉన్న కొంత <clears throat> ఇబ్బంది అని మనము చెప్పవచ్చు. కుటుంబానికి కొంత దూరంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాస్త శని భగవానుడు ఇక్కడ దశమంలో ఉండి వక్రించటం వల్ల కొంత ఆ ఇబ్బందులు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అంతరంగిక విషయాలు కొంత బయటికి రావచ్చు. అంటే ఏదైతే గోప్యత పాటించాలనుకుంటారో అవి కొంత ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంది. గౌరవాన్ని కొంత నష్టపరిచే అవకాశం కూడా ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండవలసిన సమయం అయితే ఉన్నది. కాబట్టి నడిచే దశ మహర్దశలకు పరిహారం చేసుకోవటం అనేది ఎంతైనా మంచిది.